అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ప్రవేశిక. కానీ ఉమర్, ప్రపంచం ఏమంటుంది? మొహమ్మద్ స్వయంగా తన సహచరుల్ని సంహరిస్తున్నాడని అనదా? ఆ తరువాత ఆయన అక్కడి నుండి వెంటనే బయలుదేరాలని ఆదేశించారు. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఎక్కడా మజిలీ చేయలేదు. జనం బాగా అలసిపోవాలని, ఎవ్వరికి కూర్చొని ముచ్చట్లు గుసగుసలు మంతనాలు చేసుకునే వ్యవధి దొరకరాదని అలా చేశారు. దారిలో ఉసైద్ బిన్ హుజైర్, దైవ ప్రవక్త, నేడు మీరు మీ మామూలుకు విరుద్ధంగా అపకాలంలో బయలుదేరారేమిటి అని అడిగారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానంగా, నీవు వినలేదా మీ అయ్యగారు ఎటువంటి మాటలు పలికాడో అని అడిగారు. ఎవరా పెద్ద మనిషి అని ఆయన తిరిగి ప్రశ్నించారు. అబ్దుల్లా బిన్ ఉబై అని ప్రవక్త సెలవిచ్చారు. ఆయన ఇలా విన్నవించుకున్నారు, దైవ ప్రవక్త, ఆ వ్యక్తికి ఈ విషయంలో కాస్త రాయితీ ఇవ్వండి. మీరు మదీనా విచ్చేసిన సందర్భంలో మేము అతన్ని అప్పటికే మా రాజుగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. అతని కోసం కిరీటం కూడా సిద్ధపరచుకుంటూ ఉన్నాము. మీ రాక వల్ల అతడు కట్టుకున్న ఆశల మేడలన్నీ కూలిపోయాయి. ఆ మంటనే అతడు వెళ్ళగక్కుతుంటాడు. ఈ రభస ఇంకా సద్దుమణగక ముందే అదే ప్రయాణంలో అతడు మరో ఉపద్రవాన్ని సృష్టించాడు. ఆ ఉపద్రవం కూడా సాధారణమైంది కాదు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ప్రాణ సహచరులు అనుమాన సంయమనాన్ని, సహనాన్ని, విఘ్నతను, వివేచనను ప్రదర్శించి ఉండకపోతే శైశవ దశలో ఉన్న మదీనా ముస్లిం సమాజంలో తీవ్రమైన అంతర్యుద్ధం ప్రారంభమయ్యేది. అది హజరత్ ఆయిషా రజీ మీద అపవాదు మోపిన ఉపద్రవం. ఆ సంఘటనా వివరాలు స్వయంగా ఆవిడగారి నోటనే వినండి. దానివల్ల పరిస్థితుల స్వరూపం పూర్తిగా కళ్ళ ముందు నిలుస్తుంది. మధ్య మధ్యన వివరణ అవసరమైన విషయాలను మేము ఇతర ఉల్లేఖనాల ఆధారంగా బ్రాకెట్లలో అదనంగా ఉటంకించాము. తద్వారా మహానీయ ఆయిషా సిద్దిఖా రజియల్లాహ్ చేసిన వివరణాక్రమంలో ఎటువంటి అంతరాయం కలగదు. ఆవిడగారు ఇలా సెలవిచ్చారు. దైవ సందేశహరులు తమ నియమానుసారం తాను ప్రయాణానికి వెళ్ళేటప్పుడు చీటీ వేసి నిర్ణయించేవారు, తన సతీమణులలో ఎవరు తన వెంట వెళ్ళాలో అనేది. బనీ ముస్తలిక్ యుద్ధం సందర్భంలో చీటీ నా పేరిట వచ్చింది. నేను ఆయన వెంట వెళ్ళాను. తిరుగు ప్రయాణంలో మేము మదీనాకు చేరువైనప్పుడు ఒక మజిలీలో రాత్రివేళ దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం మకాం వేశారు.
ఇంకా చీకటి ఉండగానే బయలుదేరే సన్నాహాలు జరగసాగాయి. నేను లేచి కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళాను. తిరిగి వచ్చేటప్పుడు ఒక బస దగ్గరికి చేరేసరికి నా కంఠంలోని హారం ఎక్కడో తెగి పడిపోయిందన్న విషయం గ్రహించాను. నేను దాన్ని వెతకనారంభించాను. అంతలోనే బిడారు బయలుదేరింది. సాధారణంగా బయలుదేరే సమయంలో నేను హౌదా, స్త్రీల కొరకు ఉపయోగించే పల్లకి లాంటిది, నెక్కి కూర్చునేదాన్ని. నలుగురు దాన్ని ఎత్తి ఒంటిపైన పెట్టేసేవారు. మహిళలు ఆ కాలంలో ఆహార లోపం వల్ల చాలా బక్కపలచగా ఉండేవారము. నా హౌదా నెత్తేటప్పుడు ఎత్తిన వారికి నేను అందులో ఉన్నానో లేదో గ్రహింపు కలగలేదు. వారు తెలియక ఖాళీ హౌదా నెత్తి ఒంటిపైన పెట్టి బయలుదేరారు. నేను కంఠాహారం తీసుకుని అక్కడికి చేరినప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. చివరికి నేను దుప్పటి కప్పుకొని అక్కడే నడుము వాల్చాను. ముందుకు వెళ్ళిన తర్వాత వారు నేను లేనని గమనిస్తారు. అప్పుడు వెతుక్కుంటూ ఎలాగూ వచ్చేస్తారని అనుకున్నాను. అదే స్థితిలో నాకు నిద్ర పట్టింది. తెల్లవారుజామున సఫాస్ బిన్ ముఅత్తల్ సులమి నేను పడుకున్న చోటున వెళ్ళడం తటస్థించింది. నన్ను చూడగానే గుర్తుపట్టారు. ఎందుకంటే పర్దా ఆదేశాలు రాకపూర్వం వారు నన్ను అనేక పర్యాయాలు చూసి ఉన్నారు. ఈయన గారు బద్రీ యుద్ధంలో పాల్గొన్న బద్రీ సహచరులు. వీరికి తెల్లవారు ప్రొద్దెక్కే వరకు పడుకునే అలవాటు ఉండేది. అందువల్ల సైన్యపు మజిలీలో ఆయన కూడా ఎక్కడో నిద్రపోతూ ఉండిపోయారు. ఇప్పుడు లేచి మదీనాకు బయలుదేరారు. నన్ను చూసి ఆయన ఒంటెను ఆపుకున్నారు. ఆయన నోటి నుండి అప్రయత్నంగా ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సతీమణి ఇక్కడే ఉండిపోయారా అని పలికారు. ఈ ధ్వని వల్ల నాకు మెలకువ వచ్చేసింది. నేను లేచి వెంటనే ముఖంపైన ముసుగు వేసుకున్నాను. ఆయన నాతో ఏమీ మాట్లాడలేదు. తన ఒంటె తెచ్చి నాకు సమీపాన కూర్చోబెట్టారు. తాను దూరంగా తొలగి నిలబడ్డారు. నేను ఒంటెపైకి ఎక్కాను. ఆయన దాని ముక్కుతాడు పట్టుకొని బయలుదేరారు. మధ్యాహ్నం వేళకు మేము సైన్యాన్ని అందుకున్నాము. అప్పుడే అది ఒక మజిలీలో ఆగింది. సైన్యంలోని వారికి నేను వెనక ఉండిపోయానన్న విషయం ఇంకా తెలియదు. దీని మీద అపవాదు మోపేవారు అపవాదులు రేపారు. వీరి అందరిలో అగ్రగణ్యుడుగా ఉన్నవాడు అబ్దుల్లా బిన్ ఉబై. అయితే నాకు అదంతా ఏమీ తెలియదు. నా పైన ఏ కథలల్లుతున్నారో నేను ఎరుగను. ఇతర ఉల్లేఖనాల ప్రకారం సఫ్వాన్ ఒంటెపైన హజరత్ ఆయిషా రజీ సైనిక బిడారులో ప్రవేశించినప్పుడు ఆమె అలా వెనుక ఉండిపోయారని తెలుసుకున్న వెంటనే అబ్దుల్లా బిన్ ఉబై ఎలుగెత్తి పలికాడు, దైవం మీద ఒట్టు, ఈవిడ భద్రంగా రాలేదు, చూడండయ్యా, మీ ప్రవక్త గారి సతీమణి మరో వ్యక్తితో రేయి గడిపింది. ఇప్పుడు అతను ఆమెను బహిరంగంగా తీసుకువస్తున్నాడు.
మదీనా చేరగానే నేను అనారోగ్యానికి గురయ్యాను. దాదాపు ఒక నెల రోజులు మంచంపై నుంచి లేవలేదు. నగరంలో ఈ అపవాదు లెక్కలు కట్టుకొని వ్యాపిస్తుంది. దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లం చెవులకు కూడా అది సోకింది. కానీ నాకు ఎలాంటి సమాచారం లేదు. కానీ నాకు బాధ కలిగించిన విషయం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైఖరి. సాధారణంగా నేను అస్వస్థతకు గురైతే ఎలా శ్రద్ధ చూపేవారో అలాంటి శ్రద్ధ కానరాలేదు. ఆయన ఇంటికి వస్తే కేవలం ఇంటిలోని వారిని మాత్రమే అడిగి పరామర్శించేవారు. ఎలా ఉంది ఈవిడ అని స్వయంగా నన్ను పలకరించేవారు కూడా కారు. దీనివల్ల నాకు అనుమానం కలిగేది. ఏదో విషయం తప్పక ఉందని చివరికి ఆయన అనుమతితో మా పుట్టింటికి వెళ్ళిపోయాను. వారు నా శుశ్రూష సరిగ్గా చేయగలుగుతారని. ఒకరోజు రాత్రివేళ కాలకృత్యాల కొరకు నేను మదీనా వెలుపలికి వెళ్ళాను. ఆనాటి వరకు మా ఇండ్లల్లో మరుగుదొడ్లు ఉండేవి కావు. మేము బయలు ప్రదేశానికి వెళ్ళేవాళ్లము. నాతో పాటు మిస్తహా బిన్ ఉసానా తల్లి కూడా ఉండింది. ఆవిడ మా నాన్నగారికి పిన్నమ్మ కూతురు. ఇతర ఉల్లేఖనాల ప్రకారం ఆ కుటుంబం మొత్తం పాలనాభారం హజరత్ అబూబకర్ సిద్దిక్ రజీ అల్లాహ్ బాధ్యతలో ఉండేది. ఈ ఉపకారాన్ని కూడా లెక్క చేయక మిస్తహా కూడా హజరత్ ఆయిషా రజీకు వ్యతిరేకంగా అపవాదులు వ్యాపింపజేసిన వారిలో ఉండేవారు. దారిలో ఆవిడకు ఎదురుదెబ్బ తగిలింది. ఆమె ఆ ప్రయత్నంగా ఆమె నోట మిస్తహ నాశనం గాను అన్న మాటలు వెలువడ్డాయి. నేను మంచి తల్లివే, కొడుకులను శపిస్తావేమిటి, పైగా కొడుకు కూడా బద్ర్ యుద్ధంలో పాల్గొన్నవాడు అని అన్నాను. దానికి ఆవిడ, అమ్మా నీకు అసలు తెలియదా ఏమిటి అంటూ ఆమె పెద్ద గాథ వినిపించింది. అబద్ధాల కోరు జనం నా గురించి ఎటువంటి మాటలు అల్లుతున్నారో పూసగుచ్చినట్లు చెప్పింది. కపటులు కాక స్వయంగా ముస్లింలలో ఈ ఉపద్రవానికి గురైన వారిలో మిస్తహా, ప్రసిద్ధ ఇస్లాం కవి హిస్సాన్ బిన్ సాబిత్, హజరత్ జైనబ్ సోదరి హమ్నా బింత్ జహష్ చాలా ప్రముఖ పాత్ర వహించారు. ఈ గాథ విని నేను బిత్తరపోయాను. కత్తి వాటుకు నెత్తిటి చుక్కైనా లేదు. నేను వెళ్ళిన అవసరం కూడా మర్చిపోయాను. నేరుగా ఇంటికి తిరిగి వెళ్ళాను. రాత్రంతా ఏడుస్తూనే గడిపాను. ఇంకా ముందుకు సాగి హజరత్ ఆయిషా రజీ ఇలా సెలవిచ్చారు. నేను లేనప్పుడు దైవ సందేశారులు సల్లల్లాహు అలైహి వసల్లం అలీ రజీ, ఉసామా బిన్ జైద్ రజీని పిలిపించి వారి సలహాను అడిగారు. ఉసామా నా విషయంలో మంచి మాట పలికారు. ఇంకా ఇలా అన్నారు, దైవ ప్రవక్త, మీ సతీ